నమస్తే అండి, నేను మీ కేకే. ఇవాళ కాన్సెప్ట్ వచ్చి మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోకండి. హెడ్డింగ్ ఏదండి సార్? ఏం లేదు, ఇప్పుడు జనాభా వస్తారు, నీ వల్ల ఏమీ కాదు, నువ్వేమీ చేయలేవు, నా లైఫ్లో ఎదురైనాయండి, మీరు వల్ల సాధించలేరు అని అంటారు. అది ఏంటంటే మీరు వాళ్ళని బిలీఫ్ చేయకండి. దానివల్ల వాళ్ళు చెప్పే మాటలు బిలీఫ్ చేయడం వల్ల మీరు టీవీ అయితే రిమోట్ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతుంది. అది మీకు చిన్న కాన్సెప్ట్లో చెప్తానండి. సార్, అదే కనుక మీరు బిలీఫ్ చేసుకున్నారు అనుకోండి, రిమోట్ అనేది మన చేతిలో ఉంటుంది, టీవీ మనదే, మనం ఏ ఛానల్ పడితే ఆ ఛానల్లోకి వెళ్ళిపోతాం. చిన్న కాన్సెప్ట్ చెప్తా సార్. ఒక ఎడారిలో ఒక క్యామిల్స్ అంటే ఒంటేళ్ళు మేపుకునే ఒక ఆయన దూరం లాంగ్ జర్నీ తీసుకెళ్తున్నాడు. మూడు వంతులు అంటే వంతులు తీసుకొని క్యామిల్స్ తీసుకొని చాలా దూరం నడుస్తున్నాడు. వెళ్తే మూడు ఇటుకి ఇంత దూరం ప్రయాణం సాగించలేకపోతున్నాం, ఒక చోట ఆగారు, హాల్టింగ్ ఆగారు. హాల్టింగ్ ఆగితే ఆయన దగ్గర ఏంటంటే రెండు ఒంటులు తాడేసి కట్టేసి కూర్చోపెట్టారు. కానీ మూడో వంతుకి తాడు లేదండి. అప్పుడు ఏం చేశారు, తాడు లేదు, నా దగ్గర రోపు లేదు కట్టడానికి అని దాన్ని కొట్టబోయారు, కూర్చోట్లేదని. కానీ పక్కన ఇంకొక ఆయన వచ్చి, ఎందుకయ్యా జంతువుని కొడతా, ఏం నీ సమస్య అంటే, సార్ ఏమీ లేదు, ఇప్పుడు ఈ ఒంటు కూర్చోవడానికి నా దగ్గర తాడు లేదు, దానివల్ల నాకు ఇబ్బంది అవుతుందంటే, అప్పుడు చెప్పాడు, ఒక సలహా చెప్పాడు. ఏరే అబ్బాయి నువ్వేం భయపడకు, ఓ పని చేయి, కొట్టబాకు దాన్ని, దాన్ని తాడుతో కట్టినట్టు ఊహించు, కూర్చోపెట్టు అన్నాడు. మనోడు ఏం చేశాడండి, ఆ మామూలు యాజువల్గా క్యామిల్కి తాడేసి కట్టినట్టు ఊహించి ఇలా లాగినట్టు యాక్ట్ చేసాడు, యాక్టింగ్ సూపర్ చేసాడు. అదేంటంటే అది నిజంగా తాడున్నట్టు ఊహించేసుకొని కింద కూర్చుని పోయింది. కూర్చుని పోయింది కదండి. ఇదేంటి, అది బిలీఫ్ చేసింది ఆ తాడుందని. అప్పుడు మరుసటి రోజు మళ్ళా ప్రయాణం స్టార్ట్ చేయాలి కదండి. అప్పుడు ఆ వంతులు రెండు వంతులు తాడిప్పంగానే లేచి నుంచున్నాయి. ఇప్పుడు ఈ దగ్గర తాడు కట్టినట్టు ఊహించుకోవాలా, అది కొట్టి లేకపోతే లేకట్లా. మళ్ళా యాస్టీస్గా ఎవరైతే ఆయన జంతు ప్రేమికుడు ఉన్నారు కదా కొత్త కింద ఆపాడని, రే అబ్బాయి నువ్వు కొట్టద్దు, ఎందుకు మళ్ళా కొడుతున్నా అంటే, అన్న రాత్రి కూర్చోబెట్టాను ఇప్పుడు లేకట్లేదంటే, అరే నువ్వు తాడుతో కట్టినట్టు ఊహించుకున్నావు కదా అన్న, ఇప్పుడు తాడు లేకుండా ఎలా ఊహించుకున్నా, తప్పదురా అబ్బాయి, నువ్వు దాన్ని ఊహించుకున్నావు కాబట్టి సేమ్ తాడు ఇప్పినట్టు యాక్ట్ చేయి, అది లేచిద్ది అన్నాడు. ఎందుకులే పెద్ద ఆయన చెప్పాడు కదా అని తాడు తీసినట్టు తీసి ఇలా అన్నాడు. అది సేమ్ మళ్ళీ యాక్ట్ నుంచుంది.
సార్, అవి అయితే జంతువులు, అవగాహన ఉండదు, మనం మనుషులం కదా. దీన్ని బట్టి ఏమర్థం అవుతుంది? అవి ఏంటంటే వాటి బిలీఫ్ మన చేతుల్లో వచ్చింది. మన బిలీఫ్ అనేది వెదుటోళ్ళ చేతుల్లో ఉండడం ఏంటి సార్? లాజిక్ ఒకటే సార్, బిలీఫ్ అనేది మన మీద మనకు ఉండాలి. కానీ వేరే వాడు చెప్తే నువ్వు సక్సెస్ అవ్వవు అంటే సక్సెస్ అవ్వకుండా పోతామండి? అంటే ఇక్కడ ఏంటంటే రిమోట్ అనేది మన చేతిలో ఉండాలి సార్. ఇది మన టీవీ అంటే ఛానల్ ఏది నొక్కితే అది వెళ్ళాలి, అంతేగాని వేరే వాడు చెప్తే ఛానల్స్ మార్చుకుంటే మనం ఎందుకు సార్? కాబట్టి 100% మీరు సక్సెస్ అవుతారు సార్. ఎప్పుడు నేను ఇది సాధించగలను అనే నమ్మకం ఉంటే గనక సక్సెస్ అనేది 100% సార్. ఇక్కడ ఏంటంటే వేరే వాళ్ళ దృష్టికి వెళ్ళి, ఇప్పుడు ఏంటంటే సక్సెస్ అయిన తర్వాత అందరూ చప్పట్లు కొడతారు సార్, 100% డ్యామ్ షూర్, నేను లైవ్లో చూసా కాబట్టి. కాబట్టి మీరు ఏంటంటే మీరు మీరు బిలీవ్ చేయండి, కాకపోతే వెళ్ళే దారి నిజాయితీగా అడుగేయండి. నేను సాధించగలను అనుకుంటే సక్సెస్ అనేది మీకు నెక్స్ట్ స్టెప్ సార్. మన జంతువులు కాదండి, ఎవడో చెప్తే నువ్వు సక్సెస్ అవ్వవు అంటే అవ్వకుండా ఉండడానికి. మనం సక్సెస్ అవ్వని మన బిలీఫ్ ఉంది కాబట్టి ఆటోమేటిక్గా సక్సెస్ అనేది మనకు నెక్స్ట్ స్టెప్. సార్, మీరందరూ కూడా మిమ్మల్ని మీరు బిలీవ్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you sir. నేను మీ కేకే.